తెలంగాణలో కొత్త పెన్షన్లు. అవును, తెలంగాణలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరో పద్నాలుగు వేల ఎనభై నాలుగు మంది హెచ్ఐవి బాధితులకు ఈ నెల నుంచి చేయూత పెన్షన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన దస్త్రంపై రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది హెచ్ఐవి బాధితులకు నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్ అయితే అందుతూ ఉంది. ఇందుకోసం రాష్ట్రం నెలకు ఆరు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు ఖర్చు చేస్తుంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు తర్వాత నుంచి ఈ కేటగిరీలో కొత్త దరఖాస్తులు ఆమోదించకపోవడంతో బాధితులు ఇటీవల మంత్రి బాధితులు అయితే ఇటీవల మంత్రి సీతక్కను కలిసి తమకు పెన్షన్ ఇవ్వాలని అభ్యర్థించారు. స్పందించిన మంత్రి ఆమోదం తెలుపుతూ తాజాగా సంతకం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి ధృవీకరణ ఆధారంగా కొత్తగా పద్నాలుగు వేల ఎనభై నాలుగు మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. వీటి మంజూరుకు ఈ ఆర్థిక సంవత్సరంలో అదనంగా ఇరవై ఎనిమిది పాయింట్ నలభై కోట్లు అయితే వెచ్చిస్తున్నారు. ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో మూడు వేల పంతొమ్మిది, నల్గొండలో పదమూడు వందల ఎనభై ఎనిమిది, ఖమ్మంలో తొమ్మిది వందల యాభై నాలుగు, సూర్యాపేటలో తొమ్మిది వందల ముప్పై ఒకటి, కరీంనగర్లో ఎనిమిది వందల ముప్పై మూడు, ఆదిలాబాద్లో నాలుగు వందల ఎనభై రెండు, భద్రాద్రి కొత్తగూడెంలో ఐదు వందల యాభై ఆరు, హనుమకొండలో ఎనిమిది వందల ఇరవై ఐదు, జగిత్యాలలో మూడు వందల ఆరు, జనగామలో రెండు వందల ఇరవై ఎనిమిది, కామారెడ్డిలో డెబ్బై ఏడు వందల రెండు, మహబూబ్ నగర్లో నాలుగు వందల యాభై రెండు, నిజాం నిజామాబాద్లో ఐదు వందల ఇరవై ఎనిమిది, పెద్దపల్లిలో ఐదు వందల అరవై ఏడు, సంగారెడ్డిలో పన్నెండు వందల నలభై రెండు, సిద్దిపేటలో ఐదు వందల ఇరవై ఏడు, వికారాబాద్లో ఐదు వందల నలభై నాలుగు మంది హెచ్ఐవి బాధితులు కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. సో చూసారు, తొందరలోనే మిగిలిన వారికి కూడా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనకి జూలై నెలలో ఈ పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.